N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. మాది న్యాయమైన పోరాటం, ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ప్రాణం పోయినా మడమ తిప్పని విప్లవకారులం మేము. ఖమ్మం జిల్లా అర్బన్ మండల పరిధిలోని వెలుగుమట్ల వినోబా నవోదయ కాలనీ గ్రామంలో గ్రామీణ పేదల సంఘం నగర శాఖ ఆధ్వర్యంలో కాలనీ 5వ వార్షికోత్సవ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. దీనికి ముందుగా కాలనీ సెంటర్లోని యూసీసీఆర్ఐ పార్టీ జెండాను ఇళ్ల స్థలాల కమిటీ అధ్యక్షులు కామ్రేడ్ జంగం రామచంద్రయ్య చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. అనంతరం జరిగిన సభలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ సభ్యులు కల్తీ ఎర్రబాబు అధ్యక్షతన వహించారు. ఈ సభకు ఉపన్యాసకులుగా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ పడిగ ఎర్రయ్య, పార్టీ రాష్ట్ర నాయకులు పి ముత్తయ్య, ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ దండా లింగయ్య, కామ్రేడ్ కూర్మచలం రవీంద్ర స్వామి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ 2014 ఏప్రిల్లో భూదాన్ వారు ప్రొసీడింగ్స్ ద్వారా ఇళ్ల స్థలాలు లేని వారికి కేటాయించడం జరిగింది అని, 2018 డిసెంబర్ 15 నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నారని వారు తెలిపారు. జీవో నంబర్ 58, 59 ప్రకారం దరఖాస్తు చేసుకున్న వారిని కనీసం వారి దరఖాస్తులు కూడా పరిశీలన జరగలేదని అన్నారు. ఈ స్థలాల్లో నివాసం ఉంటున్న వారికి ఎటువంటి నోటీసులు కూడా అందజేయలేదని, ఒకవేళ నోటీసులు అందినా పోరాటాల ద్వారానే సాధ్యమని, ఇక్కడ నివసిస్తున్న ప్రజలందరూ చుట్టుపక్కల గ్రామాల నుంచి వలస వచ్చిన కూలీలు అని వారన్నారు. ఈ కార్యక్రమంలో కామ్రేడ్ బాడాల లక్ష్మణాచారి, కల్తీ రామచంద్రయ్య, షేక్ సోంద్మియా, కామ్రేడ్ కల్తీ లెనిన్ నాయకులు, నవోదయ కాలనీవాసులు, ఖమ్మం నగర ఇళ్ల స్థలాలు లేని పేదలు, నగర పరిసర ప్రాంతాల్లో తమ సొంత ఖర్చులతో అనేక మంది పేదలు తరలివచ్చారు.